This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు వి మీడియా న్యూస్ సరికొత్త కార్యక్రమం చేపట్టింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరూ పండుగ ఉత్సవాల్లో ఉన్నారు. భారతదేశ అభివృద్ధిలో వాసవి గ్రూప్ అద్భుతమైన భాగస్వామ్యం అవుతుంది. సంపద సృష్టిస్తూ, ఉపాధి ఇస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ వాసవి గ్రూప్ చైర్మన్ విజయ్ కుమార్ గారు అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు. భారతదేశ అభివృద్ధిలో వాసవి గ్రూప్ సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు వాసవి గ్రూప్ చైర్మన్ విజయ్ కుమార్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
డెబ్బై ఐదు వసంతాలు సంతోషంగా ఉందండి. అవును సార్, మేము కూడా highest tax payers in India. The దేశాభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అయినందుకు సంతోషపడుతున్నాం. హైదరాబాద్లో మన రెండు టాలెస్ట్ టవర్స్ వస్తున్నాయండి. ఒకటి నలభై నాలుగు అంతస్తులు ఒలంపస్, వాసవి ఒలంపస్ పేరుతో, ఇంకోటి నలభై ఐదు అంతస్తులు వాసవి అట్లాంటిస్ పేరుతోని, రెండు గచ్చిబౌలి ప్రాంతంలోనే వస్తున్నాయండి. రెండు tallest towers in the state అండి. మన పన్నెండు వెంచర్స్ ఉన్నాయండి. పదివేల అపార్ట్మెంట్లు ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేశామండి. పదివేల ఆనందమైన కుటుంబాలు మాకు ఉన్నాయి. అన్నింటి పిలుస్తుంటాయి. చాలా బాగున్నాయండి. వాసవి మతాసులు బాగా చాలా బాగుంటాయి. అన్ని విధాల ట్యాక్సులు కట్టుకుంటూ దేశాభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. కష్టపడండి, అన్ని అన్ని అభివృద్ధి పనులు మీరు బాగా పాలు పంచుకోండి. మా నాన్నగారి పేరు ఎర్రం శంకరయ్య, మామగారి పేరు ఎర్రం రాజేశ్వరి. వాళ్ళ వాళ్ళే నాకు స్ఫూర్తిదాయకం. అన్ని రకాల సేవా కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటామండి. వాసవి తరపున పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయండి. ఇంకా పైప్ లైన్లో ఇంకా ఐదారు ప్రాజెక్టులు ఉన్నాయి. టోటల్గా ఇరవై ప్రాజెక్టులు. నెక్స్ట్ మాకు ఫైవ్ ఇయర్స్లో ఇరవై ఐదు వేల ఫ్లాట్లు హ్యాండ్ ఓవర్ చేయాలని మా టార్గెట్ అండి. తప్పకుండా అచీవ్ అవుతాం. ఎంత అవకాశం ఉన్న కాడికి అందరికీ నివాస యోగ్యత కల్పించాలని మా కోరిక అండి. తప్పకుండా ఉంటుందండి. అలాంటి దేశభక్తులు వస్తే మేము ప్రత్యేకంగా రేటు తగ్గించుకుంటామండి. త్రివిధ దళాలు, air force academy, navy, defence ఎవరు వచ్చినా కానీ మేము రేటు తగ్గించుకుంటూ ఉంటామండి. వాళ్ళ దేశభక్తికి మేము కూడా మా సహాయ సహకారాలు అందిస్తాం. ఇది భారతదేశ గొప్పతనమేనండి. ఇలా ఏం కాలేదనుకోండి, అవుతున్న ప్రయత్నం చేస్తూ ఉన్నామండి. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఆ ప్రయత్నంలో సఫలీకృతులు అయ్యాం. మేము ఇప్పుడు దాదాపు మా డైరెక్ట్ స్టాఫ్ ఒక వెయ్యి మంది ఉన్నారండి. లేబర్ ఒక పదివేల మంది ఉంటారండి. సంథింగ్ స్పెషల్ హైదరాబాద్లో మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తు ఉండాలనే ఉద్దేశంతో టాలెస్ట్ టవర్ కట్టాలని నిర్ణయం తీసుకున్నామండి. సఫలీకృతంగా మాకు జిహెచ్ఎంసీ కూడా దానికి అన్ని పర్మిషన్లు, అనుమతులు, రేరా అప్రూవల్స్ అన్నీ వచ్చేసాయండి. వర్క్ స్టార్ట్ చేసామండి. The both buildings are tallest towers in Telugu taste. Next three ఇయర్స్లో హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. Two B H K, three B H K, sky villas అన్నీ ఉన్నాయండి. దాంట్లో పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ నుంచి ఐదు వేల స్క్వేర్ ఫీట్ వరకు ఉన్నాయండి. అంటే తప్పకుండా వెళ్తాం, అన్ని రాష్ట్రాలకు వెళ్ళాలని మా కోరిక అండి.